Yes, breaking news చూస్తున్నాం. కేంద్ర కమిటీ కార్యదర్శి నంబాల కేశవరావు ఎన్కౌంటర్ కి నిరసనగా మావోయిస్టు పార్టీ వాళ్ళ భారత్ బంద్ కు పిలుపునిచ్చింది. దీంతో తెలంగాణ ఛత్తీస్గఢ్ బోర్డర్లో భద్రతా బలగాలు హై అలర్ట్ ప్రకటించాయి. అడవులను జల్లెడ పడుతున్నాయి. ఆంధ్ర ఒడిశా సరిహద్దుల్లో కూడా అప్రమత్తమయ్యాయి. ఏజెన్సీ ప్రాంతాలకు అర్ధరాత్రి నుంచే బస్ సర్వీసులను ఆర్టీసీ అధికారులు నిలిపివేశారు. జిల్లాలోని వెంకటాపురం, వాజేడు మండలాల్లో కార్టెన్ సెర్చ్ చేపట్టారు పోలీసులు. మావోయిస్టులకు సహకరించొద్దని ప్రజలను హెచ్చరించారు. వెంకటాపురం మండలం సీతారాంపురంలో పోలీసులు తనిఖీలు చేపట్టారు. ఇటీవలి ఎన్కౌంటర్ల నేపథ్యంలో మావోయిస్టులు ప్రతీకార దాడులకు పాల్పడే అవకాశం ఉందన్న నిఘా వర్గాల సమాచారంతో భారీగా కూంబింగ్ నిర్వహిస్తున్నాయి. ఎస్, ఇక అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నవీన్ ఫోన్ లైన్ లో అందిస్తారు. ఎస్ నవీన్, చెప్పండి, కేంద్ర కమిటీ కార్యదర్శి నంబాల కేశవరావు ఎన్కౌంటర్ నిరసనగా మావోయిస్టు పార్టీ ఇవాళ భారత్ బంద్ కు పిలుపునిచ్చినట్టుగా చూస్తున్నాం. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి?
మనం చూడొచ్చు, మొన్న జరిగిన ఎన్కౌంటర్ అంటే ఈ పోయిన నెలలో జరిగిన భారీ ఎన్కౌంటర్ లో మావోయిస్టు కేంద్ర కమిటీ కార్యదర్శి నంబాల కేశవరావుతో పాటు మరో 27 మంది కూడా చనిపోయినట్టు పరిస్థితి కాబట్టి, అంతేకాకుండా కర్రెగుట్టల వద్ద కూడా భారీ ఎత్తున కూడా మావోయిస్టు చనిపోయారు. అయితే వీళ్ళందరూ చనిపోయిన నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా మావోయిస్టు భారత్ బంద్ అయితే పిలిపించినట్టు పరిస్థితి కాబట్టి ఈ భారత్ బంద్ అనేది సంపూర్ణంగా చేయాలని చెప్పేసి కూడా మావోయిస్టు కేంద్ర కమిటీ అధికార ప్రతినిధి అభయ్ పేరిటైతే లేఖ విడుదలైనటువంటి పరిస్థితి కనపడుతుంది. ఏదైనా భారత్ బంద్ నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా ఏజెన్సీ ప్రాంతాలు మొత్తం కూడా అలర్ట్ అయినటువంటి పరిస్థితి కనపడుతుంది. ప్రధానంగా చూసుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్రంలో మావోయిస్టు ప్రాబల్యం ఉన్నట్టు అంటే ఉమ్మడి జిల్లాల లెక్క చూసుకుంటే ఇది ఖమ్మంతో పాటు అదేవిధంగా ఉమ్మడి వరంగల్ జిల్లా అదేవిధంగా నల్గొండ జిల్లాతో పాటు కొన్ని ఆదిలాబాద్ జిల్లా, ఇటు ఈ పూర్తి స్థాయిలో కూడా కరీంనగర్ జిల్లా ఈ ప్రాంతంలో మావోయిస్టుల కదలికలు గతంలో ఉన్న నేపథ్యంలో పూర్తిగా కూడా హై అలర్ట్ అయినటువంటి పరిస్థితి కాబట్టి ప్రధానంగా మావోయిస్టు గోదావరి పరివాహక ప్రాంతంలో ఎక్కువ కూడా కవ్వింపు చర్యలు కవ్వింపు చర్యలకు చేసే అవకాశం ఉన్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా హై అలర్ట్ అయినటువంటి పరిస్థితి కాబట్టి, అంతేకాకుండా తెలంగాణతో పాటు ఛత్తీస్గఢ్ రాష్ట్ర సరిహద్దు ప్రాంతాలు ఎక్కడైతే ఉన్నాయో ఆ ప్రాంతాల్లో మొత్తం కూడా భారీ ఎత్తున కూడా చెక్ పోస్ట్ పెట్టారు, తనిఖీలు కూడా నిర్వహిస్తున్నట్టు పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. ఏదైనా ఒక హై అలర్ట్ అయితే ఉన్నట్టు పరిస్థితి మనం చూడొచ్చు. ఎందుకంటే నిన్న ఐఈడి పేలిన ఘటనలో మావోయిస్టులు సుక్మా జిల్లాలోని కుంటా పోలీస్ స్టేషన్ పరిధిలో ఐఈడి పేలుతారు. ఆ పేలిన ఘటనలో దాదాపుగా ఏఎస్పీ కూడా చనిపోయారు. అంతేకాకుండా చాలా మంది భద్రతా బలగాలకు కూడా గాయాలైన పరిస్థితి కాబట్టి ఒక సిఐ, డిఎస్పీ లాంటి అధికారులకు కూడా పూర్తి స్థాయిలో కూడా అక్కడ గాయాలైన పరిస్థితి మనం చూసాం. అయితే ఈ నేపథ్యంలో హై అలర్ట్ అయ్యారు. ఎందుకంటే నిన్న ఈ రోజు బంద్ ఉన్న నేపథ్యంలో నిన్ననే మావోయిస్టులు ఆల్రెడీ ఘాతకాన్ని తెగబడిన పరిస్థితి కాబట్టి ఏఎస్పీని కూడా పట్టున పెట్టుకున్నారు. అయితే ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా ఛత్తీస్గఢ్ రాష్ట్రం మొత్తం కూడా హై అలర్ట్ అయింది. అంతేకాకుండా మావోయిస్టు ప్రాబల్యం ఉండే ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ప్రధానంగా అక్కడ పూర్తి స్థాయిలో కూడా అంటే ఈ రెండు రాష్ట్రాలు అంటే తెలంగాణతో పాటు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో సరిహద్దు ప్రాంతాల్లో అటు ఇటు పోయే ప్రజలను మాత్రం పూర్తి స్థాయిలో కూడా నిఘా పెట్టారు. ఎందుకంటే వాళ్ళు ఖచ్చితంగా ఆ బార్డర్ అంటే రాష్ట్ర బార్డర్ దాటాలంటే ఖచ్చితంగా వాళ్ళకు ఆధార్ ప్రూఫ్ ఇవన్నీ చూపెట్టాలి. జిరాక్స్లు కూడా ఆ చెక్ పోస్ట్ దగ్గర సబ్మిట్ చేసినాకనే పంపించే ప్రయత్నం చేస్తున్నారు. ఏం లేకపోతే మాత్రం ఇప్పటికే అదుపులోకి తీసుకున్న ప్రయత్నం కూడా చేస్తున్నారు. ప్రధానంగా చూసుకున్నట్టయితే ఏజెన్సీ ప్రాంతాలకు అంటే ఉమ్మడి వరంగల్, ఉమ్మడి కరీంనగర్ తో పాటు ఉమ్మడి ఖమ్మం, అదేవిధంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా, ఈ ప్రాంతాల్లో మావోయిస్టు కదలికల నేపథ్యంలో కొన్ని ఏజెన్సీ ప్రాంతాలకు పూర్తిగా కూడా అర్ధరాత్రి నుంచే ఆర్టీసీ బస్సులు కూడా నిలిపేసినట్టుగా ఆర్టీసీ అధికారులు కూడా చెప్తున్నారు. ఎందుకంటే మావోయిస్టులు పూర్తి స్థాయి కూడా బస్సులు దగ్ధం చేసినట్టు అవకాశం ఉన్న నేపథ్యంలో ఏజెన్సీ ప్రాంతాలకు ఈ నిన్న అర్ధరాత్రి నుంచి ఈ రోజు అర్ధరాత్రి వరకు కూడా బస్సులు నడపమని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితి. కాకపోతే ప్రధానంగా చూసుకున్నట్టయితే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాతో పాటు అదేవిధంగా ములుగు జిల్లా, అదేవిధంగా భూపాలపల్లి జిల్లా, ఈ జిల్లాల ప్రాంతాల్లో ఉన్న ఏజెన్సీ ప్రాంతాలు మొత్తం కూడా అంటే ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతాల్లో ఇవన్నీ ఉంటాయి. ఈ నేపథ్యంలో వీటికి మాత్రం పూర్తి స్థాయిలో కూడా బస్సులు నిలిపేసినట్టుగా ఆర్టీసీ అధికారులు చెప్తుంది. ఇప్పటికే మనం చూసుకున్నట్టయితే భారీ ఎత్తున కూడా రోడ్లపై పోలీసులు తనిఖీలు నిర్వహిస్తున్నట్టు పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే అనుమానితులు ఎవరున్నా సరే ఖచ్చితంగా ఆ ఫోన్లు కూడా చేయాలని చెప్పి చెప్తున్నారు. అంతేకాకుండా ఆ సరిహద్దు ప్రాంతాల్లో ఉన్నటువంటి ఏదైతే ఉన్నాయో ఆ హోటళ్ల మీద కూడా అంటే లాడ్జీల మీద, హోటళ్ల మీద కూడా పోలీసులు గట్టి నిఘా పెట్టారు. అర్ధరాత్రి నుంచి తనిఖీలు కూడా చేస్తున్నట్టు పరిస్థితి కాబోతుంది. అయితే అనుమానితులు ఎవరైనా వచ్చి హోటల్ రూములు కనుక తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా పక్కా సమాచారం పోలీసులకు ఇవ్వాలని చెప్పి చెప్తున్నారు. అంతేకాకుండా వాళ్ళ ఐడి ప్రూఫ్లు తీసుకున్న తర్వాతనే భద్రాచలం ఇలాంటి ప్రాంతాల్లో రూములు ఇవ్వాలని చెప్పేసి కూడా పోలీసులు అయితే చెప్తున్నట్టు పరిస్థితి మనకు కనపడుతుంది. ఏదైనా ఒక హైలైట్ అయితే ఉన్నట్టు పరిస్థితి కాబోతుంది. ఎందుకంటే మావోయిస్టులు చాలా రోజుల తర్వాత భారత్ బంద్ పిలిపించారు. ఈ నేపథ్యంలో ఎందుకంటే వాళ్ళ చీఫ్ ఏదైతే ఉందో నంబాల కేశవరావు చనిపోయిన పరిస్థితి కాబట్టి ఆయనతో పాటు ఆ రోజు జరిగిన ఎన్కౌంటర్లు 27 మంది చనిపోయారు. తర్వాత కర్రెగుట్టల వద్ద కూడా భారీ ఎన్కౌంటర్లు చాలా మంది కూడా చనిపోయిన పరిస్థితి కాబట్టి అందరికీ నివాళులు అర్పిస్తూ ఈ రోజు ఆ భారత్ బంద్ చేయాలని చెప్పేసి కూడా వాళ్ళు ముందే అధికార ప్రతినిధి అభయ్ పేరుతో లేఖ విడుదలైన పరిస్థితి కాబట్టి ప్రధానంగా చూసుకున్నట్టయితే ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో అంటే తెలంగాణలో పెద్దగా బంద్ ప్రభావం కనపడకపోవచ్చు కానీ ఛత్తీస్గఢ్ లో మాత్రం ఖచ్చితంగా బంద్ ప్రభావం అనేది కనపడుతూ ఉంటుంది. కొన్ని ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతాల్లో స్వచ్ఛందంగానే బంద్ పాటిస్తున్న పరిస్థితి కాబట్టి ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా మావోయిస్టుల ఉనికి ఇక్కడ పూర్తిగా ఉన్న నేపథ్యంలో ఇంకా ఆడ కవింపు చర్యలు నిన్ననే ఒక ఘటన చోటు చేసుకుంది, ఏఎస్పీని పొట్టన పెట్టుకున్నది. ఈ నేపథ్యంలో కొన్ని ప్రాంతాల్లో మాత్రం ఛత్తీస్గఢ్ లో స్వచ్ఛందంగానే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు బంద్ చేస్తున్న పరిస్థితి కాబట్టి పూర్తి స్థాయిలో కూడా అక్కడ ఆర్టీసీ అనేది ఉండదు కాబట్టి ప్రైవేటు వాహనాలు వీటిని మాత్రం వాళ్ళు స్వచ్ఛందంగానే నిలిపేశారు. ఎందుకంటే వాటిని కూడా దగ్ధం చేసే అవకాశం ఉన్న నేపథ్యంలో అవన్నీ పూర్తిగా కూడా వాళ్ళ వాహనాలు నిలిపేశారు. అంతేకాకుండా ఏజెన్సీ ప్రాంతాలు ఎక్కడైతే రోడ్ల నిర్మాణం కానీ ఇతర వర్కులు నడుస్తున్నాయో ఆ ప్రాంతంలో ఉన్న వాహనాలు మొత్తం కూడా సురక్షిత ప్రాంతాలకైతే అర్ధరాత్రి తరలించినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఏదైనా పూర్తి స్థాయిలో ఒక టెన్షన్ వాతావరణంలో ఒక హై టెన్షన్ అయితే ఉంది. ఇప్పటికే ఆ పోలీసు బలగాలు కూడా చూసుకున్నట్టయితే భారీ ఎత్తున కూడా భద్రతా బలగాలు అడవులు మొత్తం కూడా కొమ్ము నిర్వహిస్తున్నారు. ఎందుకంటే ఎక్కడైనా మావోయిస్టు కవ్వింపు చర్యలకు పాల్పడే అవకాశం ఉంటుంది, వాళ్ళు ప్రతీకార చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు మొన్న రిలీజ్ చేసినట్టు లేఖలో ఖచ్చితంగా నెత్తుటి బాకీ తీర్చుకుంటామని చెప్పేసి ఆ లేఖలో ఆ చెప్పినట్టు పరిస్థితి మనం చూడొచ్చు. అయితే ఖచ్చితంగా ఎవరిపైనా అటాక్ చేయొచ్చు. అధికారానికి సంబంధించినట్టు ఏదైతుందో బీజేపీ అక్కడ ఛత్తీస్గఢ్ లో ఉన్న బీజేపీ నాయకులు మాత్రం చాలా అప్రమత్తంగా ఉండాలి, ఎక్కడ కూడా బయట తిరగకూడదని చెప్పేసి కూడా అక్కడ ప్రభుత్వం.